మేం పోయేసరికి దుప్పటి పైన కప్పుకొని వణుకుతా పండుకున్నాడు.
చెప్పలే, ఇంతకేమన్నారు?
గిది మీకు ఏమన్నాడు? పిసుక్కోరు.
రా బేబీ.
ఫ్లాట్స్ లో పిల్లల కోసం వెతుకుతుంటే క్రైమ్స్ అన్ని బయటపడుతున్నాయి. You are unfit to be a president.
Yes Parashuram sir, ఈ ఫ్లాట్ మొత్తం లాక్ చేయించండి. నువ్వు పోలీస్ స్టేషన్ పదరా పదా. ఒక్క నిమిషం, సిఐ సార్ ఫోన్ చేస్తున్నారు. సార్
స్వామి ఎక్కడా?
పక్కనే ఉన్నాను సార్, పది నిమిషాలు వచ్చేస్తాను.
స్టేషన్కి వచ్చే.
Okay sir. విశ్వ, నేను మళ్ళీ వస్తా.
స్వామి, మా ప్రాబ్లం సాల్వ్ చేసి వెళ్ళండి స్వామి.
పిల్లలు ఎక్కడికి వెళ్ళి ఉండరమ్మా, ఈ అపార్ట్మెంట్లోనే ఎక్కడో ఉండి ఉంటారు. విశ్వ, నీకు ఏ అవసరం వచ్చినా ఫోన్ చేయి, పది నిమిషాలు వచ్చేస్తా. ఓకేనా?
విశ్వ వెళ్ళిపోతున్నారు, ఏంటో మరి చెప్పు.
వస్తా అన్నాడు కదా, పద మనం వెతుకుదాం.
చిన్ను,
చిన్ను, బన్ను,
హలో,
నీ పిల్లల్ని నేనే కిడ్నాప్ చేశా.
కిడ్నాప్?
నమ్మవా?
కాల్ రికార్డ్ చేయి.
ప్రూఫ్ కోసం పిల్లలకు కాలు కానీ చేయి కానీ పంపించమంటావా? ఎవరికైనా చెప్తే
ప్లీజ్ సార్ వద్దు, మీకేం కావాలో చెప్పండి,
డైరెక్ట్గా పాయింట్కి వచ్చావు. నాకు ఐదు లక్షలు కావాలి.
నేనిస్తాను. మీరు అడిగిన ఐదు లక్షలు నేనిస్తాను, కానీ ఎక్కడ ఇవ్వాలి? హలో,
అడిగిన ఐదు లక్షలు కవర్లో పెట్టి నార్సింగ్ ఫ్లైఓవర్ మీద నుంచి కింద సర్వీస్ రోడ్లోకి విసిరి. పర్ఫెక్ట్. పిల్లలు నువ్వు ఇంటికి వెళ్ళేసరికి పాప్కార్న్ తింటూ పోగో చూస్తూ ఉంటారు.
అమ్మా, అదేంటి ఇంకా రాలేదా?
అప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నా కదా, పిల్లలైతే రాలేదమ్మా.
చూసావా సరిగ్గా? అసలు నీ ఫోన్లో ఏం చెప్పాడు వాడు?
ఇంటికి వెళ్ళి ఉంటారని చెప్పాడు విశ్వ. వాడు అడిగినంత డబ్బు ఇచ్చేసాం కదా, పిల్లల్ని ఇంకా పంపకపోవడం ఏంటి? విశ్వ కనెక్ట్ అవ్వట్లేదు విశ్వ.
చేస్తూ ఉండు గీత, కంటిన్యూస్గా చేస్తూ ఉండు. గీత, ఇందా కాల్ రికార్డ్ చేసావు కదా, ఒకసారి ప్లే చేయవా?
పిల్లలకు కాలు కానీ చేయి కానీ పంపించమంటావా? ఎవరికైనా చెప్తే
ప్లీజ్ సార్ వద్దు, మీకేం కావాలో చెప్పండి.
మంచిని.
డైరెక్ట్గా పాయింట్కి వచ్చావు. నాకు ఐదు లక్షలు కావాలి.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి పెట్టండి అమ్మా.
పిల్లలకు కాలు కానీ చేయి కానీ పంపించమంటావా?
అమ్మా ఇది నేను ఎక్కడో విన్నానమ్మా.
ప్లీజ్ సార్ వద్దు, మీకేం కావాలో చెప్పండి.
ఎక్కడా?
ఈ ఇంట్లోనే.
ఇందులో ఆల్రెడీ పొద్దున్న చూసాం కదా.
అయితే ఏంటి విషయం, మళ్ళీ చూద్దాం. ఎక్కడ్రా
పిల్లల? I don't have children, I'm still bachelor.
పిల్లలు ఎక్కడరా?
తోస్తావండి bro.
చెప్పు.
హలో సుబ్రహ్మణ్, ఏ ఏ హలో
ఏ తప్పుకో, ఎక్కడున్నారో చెప్పు.
చెప్పు.
బ్రో బ్రో, అరే తోస్తావండి బ్రో. పిల్లలు ఎవరు bro?
బాబు అదే.
That's my dad's gift. A A hello excuse me, మన దగ్గర మిగిలింది అదొకటే. ఏం చేస్తున్నావు?
బన్ను
హలో బ్రదర్,
బన్ను
యప్ప baby LSP గారు పిలుచుకుని రా.
bro,
సరే బాబు.
ఎవరు పిల్లలు?
పిల్లలే రా.
అరే ఎవరు పిల్లలు బ్రో?
ఎక్కడ వచ్చావు? పిచ్చి వేషాలు వేస్తున్నావా?
నాకు తెలియదు బ్రో. బ్రో బ్రో పిల్లలేం బ్రో?
పిల్లలు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు చెప్తావా లేదు?
నాకు తెలియదు బ్రో పిల్లలు ఎక్కడున్నారో.
చెప్పురా, మర్యాద చెప్తావా?
అరే అరే నాకు నిజంగా తెలియదు బ్రో.
పోలీసులు కంప్లైంట్ చేయరా?
అరే
రే చిన్న పిల్లలు రా, డబ్బులు ఇచ్చేసావు కదా, చెప్పు ప్లీజ్.
చెప్పురా.
అరే okay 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 cool, move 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 move.
ఏంటి గీత వీడు?
బ్రో నిజంగా పిల్లలు ఎక్కడున్నారో నాకు తెలీదు. I was in need of money, so situation use చేసుకున్నా అంతే.
need of money ఏంట్రా? సిచ్యువేషన్ చూసేసుకోవడం ఏంటి?
అరే
మర్యాదగా పిల్లలు ఎక్కడున్నారు చెప్పు.
chillax bro, when my sister come I'll pay you back.
పిల్లలు ఎక్కడున్నారో చెప్పాడమ్మా వీడు.
లేరు సార్, వీడి దగ్గర లేరు. డబ్బు కోసం వీడు నా సిచ్యువేషన్ యూజ్ చేసుకున్నాడు.
రారా రా, Tension ఏం చెయ్యాలరా నేను?
Let me clear. Hey, hey Geeta, you're too brilliant. My phone is switched off no. How did you find me?
పదరా.
Cool grandpa.
అక్క, నేను వాచ్మెన్ అర్జెంట్ గా పిలుస్తున్నాడు.
తిరిగి
ఏమో నాకు తెలీదు.
పద. ఏమైంది?
ఈ మీయేనా మేడం?
ఎవరిచ్చారు?
టూ జీరో సెవెన్ సార్కి సెల్లర్ కార్కి సీఎన్ఐకి పోయినా మేడం. పచ్చివారికి వీడు ఉన్నాయి.
హలో,
ఫోన్ గీతకివ్వు.
హలో
నీ పిల్లల్ని నేనే కిడ్నాప్ చేశాను.
రే, ఎవడా నువ్వు? నీకు పిచ్చి పిచ్చిగా ఉందా? ఇప్పుడే ఒకడు పిల్లలు నా దగ్గర ఉన్నారు, ఫైవ్ లాక్స్ కావాలన్నాడు. మళ్ళీ నువ్వు ఒకటివి తయారయ్యావా?
మీ పిల్లలు నా దగ్గరున్నారు కాబట్టి వాళ్ళ ఐడి కార్డ్స్ నీ దగ్గరకు వచ్చాయి.
మా పిల్లల్ని వదిలిపెట్టండి.
Operation Butterfly is about to start. Relax, take a break.
Hello,
Are you ready?
చెప్పండి, నేనేం చేయాలి?
ఫస్ట్ ఆ కవర్లో ఉన్న బాక్స్ ఓపెన్ చేయి.
Box box sir, sir please మా పిల్లల్ని ఏం చేయకండి sir.
Then you have to follow the rules strictly. ఏ ఒక్క రూల్ బ్రేక్ చేసినా ఇద్దరు పిల్లల్లో ఒక్కళ్ళే మిగులుతారు. రూల్ నెంబర్ వన్, పోలీసులకే కాదు ఎవ్వరికీ తెలియకూడదు.
చేయను.
రూల్ నెంబర్ టూ, ఎటువంటి సిచ్యుయేషన్ అయినా నువ్వు నా కాల్ లిఫ్ట్ చేయాలి. మిస్డ్ కాల్ పడితే one of your child will be missing.
చేయను చేయను చేయను.
రూల్ నెంబర్ త్రీ, నన్ను ట్రాక్ చేయడానికి కానీ క్యాచ్ చేయడానికి కానీ ట్రై చేయకు. అలా చేస్తే నేను ట్రై చేస్తా, killing differently.
No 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 sir.
Rule number four, don't try to act over smart. చెప్పింది చేయటం తప్ప క్వశ్చన్స్ అడగకూడదు. Because my answers will be very dangerous. For your information, నువ్వేం చేసినా నాకు తెలుస్తుంది. Because I'm watching. నాకు ఫిఫ్టీన్ ల్యాక్స్ కావాలి.
పదిహేను లక్షల? నా నా దగ్గర ఐదు లక్షలే ఉన్నాయి.
అయితే ఓ పని చేయి. చంద్రశేఖరరావు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, మీ అపార్ట్మెంట్స్ దగ్గరలోనే ఉంటాడు. వాళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేసి నాకు అప్పగించు. మీ పిల్లల్ని మీ ఇంటికి పంపిస్తా.
సార్ ప్లీజ్ సార్, నా వల్ల కాదు, please.
So by four twenty get my money ready.
Vyjayanthi, you got a mild heart stroke. Angio చేయాలి. So please call your relatives.
నాకు చెల్లెలు మాత్రమే ఉంది. నాకు జ్వరం వస్తేనే తట్టుకోలేదు. ఇలా జరిగిందని తెలిస్తే.
We want to take her signature.
No need, I will sign it.
కొంచెం తాగమ్మా, ప్లీజ్ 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 అమ్మా, ఒక్క బైట్.
గీత, నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
అమ్మకి జ్వరం వస్తే ఎవరికైనా నిద్ర పడుతుందా? నువ్వు పడుకో.
దారి తప్పి వచ్చావా, తెలుసుకునే వచ్చావా?
బావా, అది ఒక చిన్న హెల్ప్ కావాలి.
మీ అక్కకి తెలుసా నువ్వు ఇక్కడికి వచ్చినట్టు? తెలీదా? ఓ, ఏంటో మేం చేయగలిగిన హెల్ప్?
అది నాకు అర్జెంటుగా ఒక ప- పది లక్షలు కావాలి. ప- పది లక్షలు.
నేను ఇంకా ఏదో అనుకున్నా, ఇస్తాలే డబ్బులేగా. అయినా మీ అక్క కేసులు కేసులు గెలిచేసి లక్ష లక్షలు సంపాదించేస్తుంది కదా, దాన్ని అడగలేకపోయావా? నువ్వంటే ప్రాణం కదా మీ అక్కకి.
అంటే అది అక్క అందుబాటులో లేదు.
అదే, లేకపోతే నువ్వెందుకు వస్తావులే. అవసరం ఏంటో అడగచ్చా అడగకూడదా?
చెప్పలేను బాబా.
చెప్పలేవు. నువ్వు అడిగిన డబ్బు ఇస్తా, నేను చెప్పిన పని చేస్తావా?
ఏంటి బావా?